NN news కి స్వాగతం. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని కుంట్లూరు రవిశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 8వ రోజున సాంస్కృతిక నృత్య వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. సాయంత్రం మొదలైన ఈ వేడుకల్లో కాలనీ చిన్నారులు భరతనాట్యం, జానపద నృత్యాలతో అలరించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. వారి ప్రదర్శనలకు సభలో ఉన్నవారు ఘనంగా చప్పట్లు కొడుతూ అభినందించారు. ప్రశంసా పత్రాలు, మెమంటోలను చిన్నారులకు అందజేశారు.
అనంతరం భక్తులకు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరై భక్తి శ్రద్ధలతో ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా రవిశంకర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు బర్కా రాజేష్ అడ్వకేట్ మాట్లాడుతూ, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లల్లో ప్రతిభను వెలికి తీయడమే కాకుండా సమాజంలో ఐక్యతను పెంపొందిస్తాయి. కాలనీ అభివృద్ధికి అందరి సహకారం అవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో treasurer Mahesh Kumar, general secretary Suresh, committee సభ్యులు యాదగిరి, రవీందర్ రెడ్డి, అమరేశ్వర్ రెడ్డి, అశోక్, వెంకటయ్య, సత్యం గౌడ్, కిరణ్, రామలింగారెడ్డి, ప్రసన్న, జాడా వెంకటేష్, యాదయ్య, శంకర్, ప్రభు, వెంకటేశ్వర్లు, సుమన్ రెడ్డి, శ్రీనివాసు, గురుస్వామి, వంశీ మాధవ్, ప్రసన్న కుమార్, ఆంజన్ కుమార్, అకాడమీ డాన్స్ మాస్టర్ ప్రణవి పాల్గొన్నారు. అలాగే కాలనీ నివాసులు, మహిళలు, పిల్లలు, యువకులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఉత్సవాలను విజయవంతం చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు రాత్రి వరకు కొనసాగి సందడి వాతావరణం నెలకొంది.
ఒక్కడు సందులో వాడు పడ్డాడు. పోయినామా, రెండు పెగ్గులు తాగినామా, వచ్చినామా, వెళ్ళినామా, కూర్చున్నామా.
తప్పు. నేను డాన్స్ చేసిన అయితే అది కూడా ఎందుకంటే ఆడ ఏమనుకుంటారు, అనుకున్నారు మనం పోయొద్దాన్ని కూడా, అదే మనం ఎవరైనా పోయొద్దని కూడా. నాకు షర్ట్ కూడా నాకు నచ్చదు వేసుకోవడానికి. నాకు ఎంత గలీజ్ అయితే గలీజ్ అనిపిస్తుంది. ఆ పడకలు కూడా అయిపోయిందని పోతారు. ఇంకా వీళ్ళు ఏం చేస్తారు? ఇంకో ఒకరిద్దరు ఫోటోలు, ఇంకో ఇద్దరు ఫోటోలు, ఇంకో ఇద్దరు ఫోటోలు.
తప్పు మనదే అంటారు.
ఉమ్.
తప్పు మనదే అంటారు.
నిన్న బిల్డప్ నిన్న ఒక రెండు లక్షలు నిన్న తక్కువ మన బిడ్డతో ఇంట్లో ఇంత ఇంత పడితే ఏ అని ఏం చేసినా కుమారి తెలియదు ఏమంటే ఇద్దరు బాగా బిల్డప్ ఇస్తున్నారు. అన్నం తింటున్నా, మంచిగా కలిస్తే మొత్తం అన్నం అంతా కింద పడేసా. మామూలు లేదు తెలుసా? బాగుంది అంటే బిల్డప్.
వీడు గొడవ గొడవ పెట్టుకుంటే కొంతమంది ఒక్కరు ఉండాలి, కొంతమంది పోదామా అనుకుంటున్నాం. వీడు పోయి ఇంట్లో పట్టుకొని ఎందుకు పట్టుకుని నేను ఒక్కడు సందు ఎందుకు వస్తున్నాడు?
ఆ, ఈడు సంది చెప్పులు అందరం మనం ఒక్కరు ఉండాలని
దిమాగ్ లేదు.
కొట్టని రాని కొట్టని అని సార్.
పట్టుకొని పట్టుకొని ఆ డబ్బాల సందులా ఈడ ఏందిరా ఒక్కొక్కటి.
ఆ, అరే పోయినా బావా, పోయినా బావా నీ వేసినాడు వేసుకున్నాడు.
చెప్తుంటే ఏందిరా ఏందిరా అంటూనే ఉంటుండే.
Big dreams start small. At GoDaddy, we help you take that first step.
నేను అసలు వాడు అంటే పోతున్నా పోతున్నా రా అని చెప్తూ కూడా పోతున్నా మామ అని చెప్పమా.
And
ఒక్కడు కూడా వినాయకుడు కాడ లేడు మాట్లాడుతాడు. పాపం ఆడోళ్ళు ఉన్నారు, ఆ నరసింహ కొడుకు ఇద్దరు ముగ్గురు ఆడ నుంచి కదలే కదలే పిలిచిన పదాలు ఒక్కడు లేడు సందులో. ఏ సందులో పోయింది
రండలు ఇలాంతా ఫస్ట్ ఆడు చూస్తారు చేస్తా అంటాడు. మళ్ళీ అట్లా పోతాడు సందులో. నేను ఒక్క నిలబడు, మరి కరెక్ట్ అడిగిన ఇట్లా నువ్వు కొడతావా కొట్టవా అన్న ఏమైంది పొద్దుగాల మాట్లాడతా, ఏమైంది తప్ప ఏముంది పొద్దున మాట్లాడతా అట్లా పోతాడు. అడుగుతాడు ఇట్లా పట్టుకొని సారా వినోద్గా తాగుదాం సారా అని ఆడు
మనం చేసేది అదే.
వేస్ట్ ల్యాండ్
నర్సింగ్ బయటికి వెళ్ళలేదు.
ఏ దొంగ ఈడు వీడు దొంగ సుదరోడు సుదరాడు. నువ్వు ఏమన్నా ఇంకటు వాడు ఎన్ని కోట్ల బిల్డింగ్లు ఉన్నాయి, 10 అంతస్తులు బిల్డింగ్ ఉన్నాయి.
అవును మరి అట్లా ఉంటారు ఆమె రెంట్ ఎంత పోతుంది,
అది ఎంత సుదరోడు సుదరాడే. అని పోవద్దు, అని పూజ కాడికే పోద్దు, అని దేవుని కాడికే పోవద్దు, మనం ఇయ్యొద్దు, ఏమి ఇయ్యొద్దు.
అది రెంట్ పోతుంది,
1000 రూపాయలు 5 రూపాయలు తయారు కొట్టాలి.
అది అంతా అయిపోయాయి.
సుదరమున్నాడు.
మళ్ళీ సరే మంచిగా ఉన్న దాన్ని ఖరాబ్ చేసుకుంటారు.
ఎంత సుదరోడు
ఏం చేసిన పద్ధం కాదు. మంచిగా అయినప్పుడు ఖరాబ్ చేసిండు. మంచిగా వాడు ఇంట్లో చిన్న ఇట్లా మొత్తం ఖరాబ్ చేసేసాడు.
కాలనీలో కూడా సడన్గా ఉంటారు కానీ వాళ్ళు ఇళ్ళకి ఇయ్యరు. ఏ తాగితే అప్పుడు ఉంటుంది వెళ్ళిపోతారు. వీళ్ళు 4 రోజులు తిరిగే పోతాడు.
అరే నువ్వు ఇక్కడ కనిపించకుండా ఎటు పోయినా సందులో ఎటు పోయినా ఎటు పోయినా
నేనేడు నేను నిన్ను పట్టుకొస్తాను పోతున్నా ఇద్దరు పట్టుకుపోయి
ఎక్కడ నీ మొత్తం వినాయకుడు కనిపిస్తుంది కదా.
నువ్వు ఉన్నావు కరెక్ట్. అలా ఈయన వదిలేసి కొడతాను వస్తున్నా.
ఎటు లొల్లే చెప్పు వెళ్ళిపోయి రాను.
ఏడ పోయినా సంతలో పొద్దున తిరిగి సంతలో తిరిగి నువ్వు తెలియదు, చూపి నాకు అన్ని తిరిగి మొత్తం టీంతో అందరు కూర్చొని అలా తిరుగుతున్నారు.
ఈడు వచ్చినాక మళ్ళీ పెట్టుకుంటారు. ఉన్నప్పుడు చెప్పండి కొంతమంది చేసి నేర్చుకోవచ్చు కదా.
ఈడ పోతాడు చెప్పులునే వాడు నా చెప్పులేనా ఇంకే వాడు ఇప్పుడు తిరుగుతాడు. ఇప్పుడు మళ్ళీ పొద్దుగాల అడుగుతా దొంగ.
లేకపో ఇక
నా ఇష్టం పోతా పోతాంటావా నువ్వు కలిసికట్టు ఒక దగ్గర ఉంటున్నావా?
ఒక దగ్గర ఉండాలి. అంటే ఈడు ఎంత అటు ఇటు ఉండాలి.
ఈడైతే వేస్ట్. ఇదంటే వేలంపాట ఉన్నట్టు పూజలు ఉన్నట్టు
ఏడలే పూజ నిన్న మన వెళ్ళ కూడా ఆడనే ఉన్నాయి కదా.
అంతా అబద్ధాలు ఆడుతుంది దొంగ.
నువ్వు పోయిన కానీ పెడతలేను, ఈడ కనిపిస్తలేడు, ఊళ్ళో కనిపిస్తలేడు, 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 కనిపిస్తలేడు. నువ్వు కొట్టి చేస్తాను కదిలితే కాలు ఇద్దని చెప్తే వైపు కదులుతున్నాడు.
మంచిగా కొట్టకపోతే కాలు
మంచిగా కాదు, ఉన్న లేపకాలు ఎంత తీసేసాడు చూడాలి.
లేపడు ఎవ్వరు లేపలేరు. వాడు ఎంత మోసం వాడు. వాడిని ఆడవారికి వచ్చారు.
వాళ్ళు ఇక్కడనే ఉంటారు, బయట
మొన్ననే యాక్సిడెంట్ అయ్యి అది ఏం తెలియదు, ఎట్లయిందో తెలియదు. మళ్ళీ ఒకటి
తిరగాలంటే మొత్తం ఇక లంగా చదవద్దు, ఇక మొత్తం తిరగాలి.
ఇంకా ఖరాబ్ అయిపోతారు, లింగేష్ లెక్కనే అవుతారు ఇట్లా తిరిగితే.
అంతా అయిపోయి చేతన అయిపోయి మళ్ళీ డిగ్రీ చేస్తాడు, డిగ్రీ చేస్తాడు, లవడ చేస్తాడు. ఏ అది ఇంట్లో అంతా ఆగమని చేస్తాడు.
అదే మరి మనం మనం కనిపిస్తే మనం ఉండాలి, మనం చూసి నేర్చుకోవాలి.
ఆ బెట్టింగ్ అదే మన బెట్టింగ్ ఏముంటే అది పెడతారు. ఏది ఉంటే అది
వాడు ఎట్లాంటి వాడు మంచిగా
కానీ మాట్లాడలేదు. ఒకటి మామ చేస్తాడు, మామ చేస్తాడు, వాట్సాప్ పెట్టరా, బండి బండి వస్తున్నా, వస్తున్నా. కానీ
అన్ని చేసి పెట్టుకుంటే అది అయిపోయింది.
మరి నికేష్ గారు ఇంటికాడనే ఉండాలి కదా,
అసలు
మాట
మరి పోలీసులు పడేసి పోలీసులు తీసుకుపోవు కదా, రెండు జిల్లాలు.
కానీ నేను మా నాయన ఫోన్ చేసి
పట్టిస్తాను లైఫ్ లాంగ్ దాంట్లో వాడి
ఆ బండి కావాలి
ఆయన పోలీసులు పట్టుకోవాలి. పంచాయతీ అయితే
అవే అన్నీ అలానే ఉన్నాయి కేసులు, అన్నీ ఆధార్ కార్డు ఉన్నాయి బండి.
పిఎస్లో గిఎస్లో చక్కగా వాళ్ళ ఇంటికాడికి పోయి మళ్ళీసారి ఇంకేది ముందు ముందు గాడేయకుండా చూసుకోండి అంతే.
ఫస్ట్ పిలిపియాలి, పిలిపించినాక పిఎస్ కాడికి పోవాలి, పిలిపించినాక ఆడ మాట్లాడదాం. పిలిపించాలి.
కానీ మునగాళ్ళు గొడవలు.
నేను పోను అసలు, నీకు తెలుసా? నేను చూసినావా? నేను అసలు అన్నదానానికే పోలేను. నేను నాకు సరే పోతే రోడ్ మంటలు అన్నారట. మేము బాగుంటుంది, మేము మస్తు తాగుదామంటే కూడా నేను
నువ్వు అన్ని మంచి చేసినావు, లాస్ట్ దాకా కూడా మంచిగా ఉంది. ఆ గొడవ కాగానే ఎమ్మటే తీసుకుపోయి లోపల వేసేస్తే అయిపోయేది.
ఈడ పెడదాం, ఆడ పెడదాం, ఈడ వాడు నాకు
మంచిదే.
సరే సరే మాట్లాడదాం.
మంచి మంచిగా మంచి అంటే ఈ తాళం కాన్స్టిట్యూషన్ గొడవ అయినప్పుడు అందరు దగ్గర దగ్గర ఉండాలి ఉండాలి. శంకర్ గారు ఆడే పోదాం ఆడే చెప్పి చెప్పారు. ఆడ గొడవ వచ్చినాక రెండు గంటలు మళ్ళీ తాగుతారు, లోపల మంచిగా మీరు.
నేను తాగుతలేను
అంటే
ఈయన కూడా ఓవర్ ఎంజాయ్ చేస్తుంది తెలుసా. ఈయన ఇట్లా దూకిండా బ్యాట్ దూకిండు, ఇట్లా పిలిపించి దాటేసి
ఆడ ఆడతారు, ఆడే ఆడోళ్ళు తప్ప ఎవరు లేడు లేరాడ మీరు
మా బావగాడు కూడా అంతే లొల్లి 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 ఆ పోరగాన్ని ఖరాబ్ చేసిన ఆడే. ఆ ఇంటికి వస్తే ఓ ఎట్లా లొల్లి మన ఇట్లా వీడు ఆడు ఇంతలా ఉండే. మనకు ఎట్లుండాలంటే మనకు మన ఒక విషయం ఎట్లా అంటే ఒకరికి ఎట్లా నడిచే విధానం ఎట్లా అవుతుంది అనేది మనం చాపుకోవాలి.
వాళ్ళు వచ్చి తాగుతారు మళ్ళీ సపరేట్ చిల్లర సపరేట్ తాగుతారు, మీరు డబ్బా పెట్టుకుని తాగుతారు. నువ్వు అప్పుడే కొట్టుకోరు.
మా అక్కయ్యలు అందరూ అంటే నడువురా నీళ్ళు తాగొచ్చు, తాగుతా, నాకేం భయం, నా ఇష్టం, నా పైసలు నేను తాగుతా. వాళ్ళు కొడతానికి ఆ తాళం పోయిందని కథలు తెంచుకుంటూ వచ్చిర్రు ఆడికి నిన్న మళ్ళా.
ఏదైతే వాళ్ళు చేయాలనుకున్న పని చేసిపోయి.
50 వందలు
మన డబ్బా
వాళ్ళు
డబ్బా ఉంటే.
నైట్ అన్ని ఇరగొట్టేస్తా, ఏడికాడ ముక్కలు చేస్తానండి. ఏదో పోయి 12 ఇక కూర్చుండు వస్తుంది. పుట్టినోడు చంపే కాదు, దుఃఖించిన చాలా రేపు అయినా ఇక రేపు దొరికించింది కదా, పోతారు ఇక ఇవాళ పోయి ఆ పని చేస్తాను.
ఇంకా అసలు ఆ టైం వరకు మనం పోయి ఇంటికి వస్తే తొలిదే కాకపోతుండే.
పోతే కూడా నాకు ఇష్టం ఉండదు కాబట్టి నేను పెద్దల మీద అయితే ఎంతమంది లేరు నాకు మంచిగా పోతా అన్నదానం నాకు సన్మానం చేస్తారు వేరే కాడ.
అందరు దోస్తులు ఉంటారు,
పోరగా ఆడే రాముగాడు అంటోడే పిలిపించిండంట అందరిని. పిలిపించిండో లేదో పిలిచిండు అనుకోవాలి. ఓనో ఒకరిని పిలిచిండంట, అందరు వచ్చారు ఇక.
ఆయన పక్క ఇక్కడ ఉంది, నీ తిట్టని పడిపోయిందా?
సరే పట్టించిండు, ఆడ ఉంచిండు, ఈడ ఉంచిండు. సప్పుడేక సైడ్ అయితే ఏమని ఆడుకున్నాను, బయట సైడ్ అయితే అయిపోతుంది కదా. మళ్ళీ అడుగుతాను వర్రా అట్లా.
అప్పుడు ఎన్ని ప్లేట్లు ఇచ్చేస్తుంటే చేస్తుంటే పోను పోను ఏమనుకుంటా పోయింది. రోడ్డు దాకా డీజే పెట్టింది సాయంత్రం దాకా. వాడు ఉన్న పోతే మంచిగా అవన్నీ చేసి మనం ఇచ్చేది కాకపోలేదు.
ఓ చిల్లర చిల్లర దోస్తులు అంటారు తెలుసా, మంచి దోస్తులు ఉండరు వాళ్ళు.
4 నెలలు వస్తే ఇంట్లోనే ఉండాలి.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. గుండెలలో నెలకొన్న కోనేటి రాయుడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ప్రోగ్రామ్ చేస్తారు. మంచిగా అసలు ఎంత ఏ ఖరాబ్ కాకుండా మంచిగా ప్రోగ్రామ్.
ఆడు కూడా అరే వాడు మాట్లాడు, వానికి ఎప్పిస్తా, పొద్దుగాల చెప్తా, వస్తా, నీట్గా వస్తా, చెప్తా. లేరా వాడు భయపడి ఇప్పుడే చెప్పాలి, వాడు ఇప్పుడే చెప్పాలి, వాడు ఇంతమంది ఆడదానిలో దాచుకుంటే పక్కన అయిపోతుంది నా కొడుకులు.
అది అయిపోయింది కదా.
వాడు తాగుడు, నా సీసా ఉంది, నా సీసా లేదు, చెంబులు లేవు నాయి, మళ్ళా పోతుంది. లొల్లి అవుతుంది ఎట్లా నేను లేడు గంటన్నర ఆడుతోటి ఆడు. నేను అందుకే నాకు నచ్చదు, అందుకోసం నేను అనుకున్నాను. నేను కూడా ఏం చేయలే.
వీళ్ళు
నేను అనలే, నేను ఇప్పిస్తానులే బుజ్జి ఇస్తే ఆడు మంచిగా ఏం చేసిండు, రెండు బియ్యం ఒక బియ్యం బస్సు ఇప్పించిండు, ఊకుండు. గట్లనే ఒక 1000 10 రెండు బియ్యం బస్తాలు ఇచ్చి ఆడుతున్నాను. మనం అవన్నీ చేయలేము, రెండు బియ్యం బస్తాలు అనుకోని మనం
ఇది నువ్వు కూడా ఎట్లా నిజంగా నీకు ఇంత తెలివి మాట్లాడతావు, తెలియదు మాట్లాడతావు.
మనం పెట్టుకోలే.
ఇంత మంచి ప్రోగ్రామ్ అయిన దాన్ని మీరు ఖరాబ్ చేసుకొని, నువ్వు నీకు ఎంత మంచి పేరు వచ్చింది, ఎంత మంచిగా ఉన్నది, అందరు రెస్పెక్ట్ ఇచ్చిర్రు, వీళ్ళు ఖరాబ్ చేసిర్రు. నువ్వు ఇప్పించి ఖరాబ్ కాలే. అంత మంచి అయిన ప్రోగ్రామ్ వీళ్ళు చేసుకొని నువ్వు ఆపలేదు. ఆడ ఆడ 12 దాకా ఆడ 12 అయిపోగానే 1 దాకా ఆడిరా తీసుకుపోయిరా చేసిర్రు అన్నట్టు ఉండాలి. రెండింటి దాకా పత్తా లేకుండా ఊకొని సందులో ఆడు బీకిర్రు.
కాదు నైట్ కాక అవసరం.
మరి నువ్వు ఆ నైట్ చెప్పకుండా నా మాట 12 కాగానే
ఏ చెప్తానే చెప్తా అంటే ఆడు అప్పుడు లొల్లి ఏం లేదు.
మరి లొల్లి కానప్పుడే మంచిగా పొడి చేసేస్తే అయిపోయింది కదా.
నువ్వు ఉన్నప్పుడు, నువ్వు లొల్లి అయినప్పుడు ఏ టైం అయింది చెప్పు.
లొల్లి అయినప్పటికీ 1 అయింది. 12:30కి బాగా అంత తాగినా మనం తిని తిన్నాక ఆడినా అయిపోయిందా? పోయి వేసేస్తే అయిపోయింది కదా.
ఆయన అంటేనే ఉండు నరసింహ, ఈ పోరలతో తలకాయ నొప్పి, వెళ్ళిపోదాం రా తొందరగా కథం పట్టి అంటే వేస్తూ.
రవిశంకర్ కాలనీ పరిధిలో ప్రెసిడెంట్గా బర్క రాజేష్ అడ్వకేట్ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాల సందర్భంగా ఎనిమిదవ రోజు ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా సంస్కృత నృత్య కార్యక్రమాలు ఈరోజు అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మిసెస్ ప్రణవి మేడం ఆధ్వర్యంలో 32 మంది పిల్లలు డ్యాన్స్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. కావున వారికి, వారి బృందానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు కాలనీలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ గణనాథుని ఆశీర్వాదం తీసుకొని నృత్య కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. కావున వారికి, వారి కుటుంబ సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు ప్రతిసారి మేము ఇలాగనే సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లలకు ఆటల ప్రోగ్రాంలు అన్ని ప్రతిసారి ఫస్ట్ డే నుంచి 11th day వరకు ప్రతిసారి రవిశంకర్ కాలనీలో ప్రతిసారి మేము నిర్వహించడం జరుగుతుంది. ఈసారి చాలా గొప్పగా గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. వారికి, వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.
కార్యక్రమంని మేము రవిశంకర్ కాలనీలో జరుపుకున్నాము. మా ఇన్స్టిట్యూట్ పేరు నృత్యాంజలి. నేను గత 7 ఏళ్ల నుంచి పిల్లలకి శిక్షణ ఇస్తున్నాను. ఈరోజు కార్యక్రమాన్ని ఇంత బాగా జరిపించినందుకు చాలా ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశం ఇచ్చి మా పిల్లల్ని ప్రోత్సహించినందుకు కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ చిన్నారులు కూడా చాలా బాగా చేశారు. పేరెంట్స్ కూడా చాలా సహకరించారు. అలాగే అందరికీ చాలా thanks అండి, ఇంత మంచి అవకాశాన్ని మా ఇన్స్టిట్యూట్కి ఇచ్చినందుకు. ఇలాగే మా ఇన్స్టిట్యూట్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you.
అంటే ఏ ఏ రకాలు వేషధారణలు వేయించారు పిల్లలతోటి ఈరోజు?
పిల్లలు ఆంధ్రనాట్యం చేశారండి, డాన్స్. ఇది మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండిటికి సంబంధించిన సాంప్రదాయ నృత్యం. ఈ నృత్యాన్ని పిల్లలు గత 7 ఏళ్లుగా నేర్చుకుంటున్నారు. చాలా కష్టపడి నేర్చుకుంటున్నారు. పిల్లలు చాలా ప్లేసెస్లో ప్రదర్శన ఇచ్చారు. శ్రీశైలంలో, ఇంకా మన యాదగిరిగుట్ట, ఇలా చాలా ప్లేసెస్లో ప్రదర్శన జరిపించారు. వాళ్ళకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. పిల్లలు, పేరెంట్స్ అందరూ బాగా సపోర్ట్ చేసి ఈ కళని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగే వాళ్ళ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని కోరుకుంటున్నాను.